జై వాసవి. మన మార్కాపురం పట్టణంలో శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో మన ఆర్యవైశ్య మహిళా సమాజం నుండి తొలి ఏకాదశి వేడుకలు ఘనంగా నిర్వహించుకోవటం, ఈ కార్యక్రమానికి అనేక మంది భక్తులు, మహిళా భక్తులు తరలి రావటం చాలా ఆనందదాయకంగా ఉంది. అలాగే ఈ తొలి ఏకాదశి పండగకి ఉదయాన్నే అమ్మవారికి, వాసవి మాతకి అభిషేకము, కృష్ణయ్య పూజా కార్యక్రమం, తర్వాత నగర సంకీర్తన, హరే రామ భజన, మధ్యాహ్నము భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాల పారాయణ కార్యక్రమము.
పెడతా చూడు ఎట్టుంటుంది. పెడతా చూడు ఎట్టుంటుంది.